దేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో ముస్లిం మైనారిటీలపై అత్యాచారాలు, హత్యలు బ్రతకడానికి వీలు లేదనే విధంగా జగన్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరించిందని మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు అన్నారు.
చిలకలూరిపేట పట్టణంలోని ఎస్ఎంఎస్ గార్డెన్ నందు ముస్లిం మైనార్టీల ఆత్మీయ సమావేశ కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించారు. ఇప్పుడు కొత్తగా ఒక అబద్ధపు విష ప్రచారానికి వైసీపీ పూనుకుందని, చర్చిలు మసీదులు కూలగొడతారు అంటూ దుర్మార్గపు ప్రచారం చేస్తున్నాడు ఈ జగన్ రెడ్డి, వైసీపీ నేతలు. tdp, janasena, bjp పొత్తుతోనే రాష్ట్ర అభివృద్ధి చెందే విధంగా జరుగుతుంది. జగన్ రెడ్డి మోసపు మాటలు నమ్మి, వైసీపీ వారు మాయమాటలు నమ్మి మోసపోకండని అన్నారు.
bjp మీద చంద్రబాబు గారు ఈ దేశంలో ఎవరు చేయని పోరాటం చేశారు. మోడీ గారి మీద వ్యక్తిగతంగా పోయి పోరాటం చేశారు. ఆ రోజు కూడా ఈ చిలకలూరుపేటలో విష ప్రచారం చేసేటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో ఆ రోజు కూడా ఆ వైకాపాలోనే ఉన్నారు. ఆ రోజు కూడా వైకాపా bjp తోటి అక్రమ సంబంధం పెట్టుకొని ముస్లిం మైనారిటీల్ని, క్రైస్తవుల్ని మోసం చేస్తా ఉంది జగన్మోహన్ రెడ్డి. వైకాపాని స్పష్టంగా ధైర్యంగా మీరు కౌంటర్ ఇవ్వచ్చు. ఇవ్వచ్చా లేదా? ఇవ్వచ్చు చేయకుండా ఎంతమంది ఉన్నారు? నేను చెప్పేదంటే అవాస్తవం ఉంటే కూడా నాతో మాట్లాడండి. నేను చెప్పేదాంటే అవాస్తవం ఉంటే కూడా నాతో మాట్లాడండి. ఎవరైనా రైట్ కూడా లేదని నేను మీకు తెలియజేస్తున్నా. ఆ విధమైనటువంటి పథకాలను ముస్లిం మైనారిటీలకు తీసుకొచ్చి ముస్లిం మైనారిటీల పేదరికాన్ని పారద్రోలలేనటువంటి పట్టుదల ఒక చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారికి ఉందని గర్వంగానే తెలియజేస్తూ మీ అందరికీ ఈ రోజు ఈ ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరికీ సబ్కు సలాం అలైకుం. అందరికీ దయచేసి.